కార్తీక పురాణము ఐదవ అధ్యాయము వనభోజన మహిమ. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో స్నాన దాన పూజానంతరము శివాలయమునందు గాని వైష్ణవాలయమునందు గాని శ్రీ శ్రీ భగవద్గీత పారాయణము తప్పక చేయవలెను. అట్లు చేసిన వారి సర్వపాపములను నివృత్తియగును. ఈ కార్తీక మాసంలో కరవీర పుష్పములు శివకేశవులకు సమర్పించిన వారు వైకుంఠమునకు వెళ్ళుదురు. భగవద్గీత కొంతవరకు పఠించిన వారికి విష్ణులోకం ప్రాప్తించును. కడ ఎందలి శ్లోకంలో కడకందలి శ్లోకంలో నొక్క పదమైనను కట కంఠస్థమనరించిన ఎడల విష్ణు సాన్నిధ్యం పొందుతారు. కార్తీక మాసంలో పెద్ద ఉసిరికాయతో నిండి ఉన్న విసురు చెట్టు కింద సాలగ్రామమును యథోచితంగా పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడన భుజించవలెను. బ్రాహ్మణులు కూడా ఉసిరి చెట్టు కింద భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో సత్కరించి నమస్కరించవలెను. వీలును బట్టి ఉసిరి చెట్టు కింద పురాణ కాలక్షేపం చేయవలెను. ఈ విధంగా చేసిన బ్రాహ్మణ పుత్రునకు నీచ జన్మ పోయి ద్విజరూపం కలిగినని వశిష్ఠుల వారు చెప్పిరి. అది విని జనక మహారాజు, మునివర్య, ఆ బ్రాహ్మణ యువకునకు నీచ జన్మమెలా కలిగెను, దానికి గల కారణమేమి అని ప్రశ్నించగా వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పసాగిరి. కిరాత మూషికముల మోక్షమునందుట. రాజా, కావేరీ తీరముందక చిన్న గ్రామము ఉండేది. ఆ దేవశర్మ అను బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ గ్రామంలో అతనికి ఒక పుత్రుడు కలడు. వారి పేరు శివశర్మ. చిన్నతనం నుండి భయభక్తులు లేక అతి గారాబంగా పెరుగుట వలన నీచ సహవాసములు చేసి దురాచారపరుడై మెలుగుచుండెను. అతని దురాచారములను చూచి ఒకనాడు అతని తండ్రి కుమారుని పిలిచి, బిడ్డ, నీ దురాచారం అంతలేకుండా ఉన్నది. నీ గురించి ప్రజలు పలు విధములుగా చెప్పుకొనుచున్నారు, నన్ను నిలదీసి అడుగుచున్నారు. నీ వల్ల కలుగు నిందలకు సిగ్గుపడుతూ నలుగురిలో తిరగలేక పోచున్నాను. కాన నువ్వు కార్తీక మాసమున నది స్నానము చేసి శివకేశవుని స్మరించి సాయంకాల సమయమున దేవాలయంలో దీపారాధన చేసిన యెడల నువ్వు చేసిన పాపము తొలగటయే కాక నీకు మోక్ష ప్రాప్తి కూడా కలుగును. కాన నీవు అటులు చేయమని బోధించెను. అంతటా కుమారుడు, తండ్రి, స్నానము చేయుట వంటి మురికి పోవుటకు మాత్రమే గాని వేరు కాదు. స్నానం చేసి పూజలు చేసినంత మాత్రాన భగవంతుడు కనిపించిన దేవాలయంలో దీపములు వెలిగించిన లాభమేమి? వాటిని ఇంటిలోనే పెట్టుట మంచిది కదా అని వ్యతిరేకార్థములతో పెడసరిగా సమాధానమిచ్చెను. కుమారుని సమాధానం విని తండ్రి, ఓరి నీచుడా, కార్తీక మాస ఫలము అనంత చులకనగా చూ చూస్తూ ఉన్నావు. కాన నీవు అడవిలో రవి చెట్టు రావి చెట్టు తొర్రయందు ఎలుక రూపంలో బ్రతకదేవుగాక అని కుమారుని శపించెను. ఆ శాపంతో కుమారుడు శివశర్మకు జ్ఞానోదయమై భయపడి తండ్రి పాదములపై పడి, తండ్రి క్షమింపుము, అజ్ఞానాంధకారంలో పడి దైవమును దైవకార్యములను ఎంతో చులకనగా చేసి వాటి ప్రభావం గ్రహింపలేకపోయితిని. ఇప్పుడు నాకు పశ్చాత్తాపం కలిగింది కనుక శాప విమోచన ఎప్పుడు ఏ విధంగా కలుగునో దానికి తగున ఉపాయము చెప్పమని వివరింపమని ప్రాధేయపడిన. అంతటా తండ్రి, బిడ్డ, నా శాపమును అనుభవించుచు మూషికమై ఉండగా నీవెప్పుడు కార్తీక మహత్యం వినగలవో అప్పుడు నీకు పూర్వ దేహస్థితి కలిగి ముక్తి నొందదువని కుమారుని ఊరడించిన. వెంటనే శివశర్మ ఎలుక రూపము పొంది అడవికి పోయి ఒక చెట్టు త్వరలో నివసించు ఫలమును తినుచు జీవించుచుండెను. ఆ అడవి కావేరి నది తీరమున సమీపమును నడిచే స్నానార్థమే నదికి వెళ్ళు వారు అక్కడనున్న ఆ పెద్ద వటవృక్షం నీడన కొంతసేపు విశ్రమించి ఆ లోకాభిరామాయణం చర్చించుకొనుచు నదికి వెళ్ళు చుండేడు వారు. ఇట్లు కొంతకాలమైన తర్వాత కార్తీక మాసంలో ఒక రోజున మహర్షి అని విశ్వామిత్రులు వారు శిష్య సమేతంగా కావేరి నదిలో స్నానార్థం బయలుదేరినారు. అట్లు బయలుదేరి ప్రయాణపు బడలిక చేత మూషికం ఉన్న ఆ వటవృక్షం కిందనకు వచ్చి శిష్యులకు కార్తీక పురాణం వినిపించుచున్నది. ఈలోగా చెట్టు త్వరలో నివసించిన మూషికము వీరి దగ్గరనున్న పూజా ద్రవ్యంలో ఏదైనా తినే వస్తువు దొరుకుతుందేమోనని బయటకు వచ్చి చెట్టు మొదట నక్కియుండెను. అంతలో ఒక కిరాతకుడు వీరి జాడ తెలుసుకుని వీరు బాటసారులై ఉందు ఉందురు, వీరి వద్ద ఉన్న ధన ధనం అపహరించవచ్చుననేది దుర్బుద్ధితో వారి కడకు వచ్చి చూడగా వారందరూ మునీశ్వరులే. వారిని చూడగానే అతని మనసు మారిపోయింది. వారికి నమస్కరించి, మహానుభావులారా, తమరెవరు, ఎందుండి వచ్చితిరి? మీ దివ్య దర్శనంతో నా మనసులో చెప్పరాని ఆనందం కలుగుచున్నది గాన వేరుంపునని ప్రాధేయపడిన. అంత విశ్వామిత్రుల వారు, ఓ కిరాతక, మేము కావేరి నది స్నానార్థమే ఈ ప్రాంతమునకు వచ్చితిమి. స్నానం ఆచరించి కార్తీక పురాణము పఠించుచున్నాము. నీవును ఇచ్చట కూర్చుని సావధానుడే ఆలకింపమని చెప్పిరి. అటులా కిరాతుడు కార్తీక మహాత్మ్యం శ్రద్ధగా ఆలకించి ఉండగా తన వెనుకటి జన్మ వృత్తాంతమంతా జ్ఞాపకం వచ్చి పురాణ శ్రవణ అనంతయు వారికి ప్రణమిల్లి తన పల్లెకు పోయెను. అటులనే ఆహారముకి చెట్లు మొదట దాగి ఉండి పురాణమంతి వినుచున్న ఎలుక కూడా తన వెనుకటి బ్రాహ్మణ రూపం పొంది, మునివర్య, ధన్యోస్మి, తమ దయ వల్ల నేను కూడా ఈ మూషిక రూపం నుండి విముక్తుడైతని అని తన వృత్తాంతం చెప్పి వడలిపోయాను. కనుక జనక మహారాజు, ఇహలో సిరి సంపదలు పరలోకముల మోక్షం కోరువారు ఈ కార్తీక పురాణమును చదివి ఇతరులకు వినిపించవలెను. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఐదవ ఐదవ అధ్యాయం సంపూర్ణము. తర్వాత ఆరో అధ్యాయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం నమ శివాయ, హర మహాదేవ శంభో శంకర.